Hello good morning friends, అందరు కూడా మీ యొక్క కే wallet ఏదైతే యాప్ ఉందో దాన్ని డిలీట్ చేసేసి కొత్తగా ఇప్పుడు పంపేటువంటి లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ను మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసేసి మళ్ళీ మీరు కొత్తగా డౌన్లోడ్ ఏపీకే అనేటువంటి దాన్ని క్లిక్ చేసి ఏపీకే ఆండ్రాయిడ్ని మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేసి డౌన్లోడ్ అగైన్ అని వస్తుంది. మీకు ఆల్రెడీ మీ మొబైల్లో కూడా ఈ కే wallet అనేది ఉంటుంది కాబట్టి పాత కే wallet APK ఏదైతే ఉంటుందో దాన్ని డిలీట్ చేసేయండి. డిలీట్ చేసేసి ఇప్పుడు కొత్తగా ఏదైతే లాగిన్ అవుతుందో ఆ కే వ్యాలెట్ని డౌన్లోడ్స్లో మీరు డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఓపెన్ అనే ఆప్షన్ వస్తుంది. అది ఎప్పుడైతే డౌన్లోడ్ అవుతుందో డౌన్లోడ్ కాగానే మీకు ఇలా చూపిస్తుంది, sixty seven percentage seventy percentage ఇలా డౌన్లోడ్ అనేది అయింది. హండ్రెడ్ పర్సెంటేజ్ ఎప్పుడైతే డౌన్లోడ్ అవుతుందో డౌన్లోడ్ కాగానే దాన్ని క్లిక్ చేస్తే మీకు one twenty five point seven nine M B ఉంది. అది మొత్తం పూర్తిగా డౌన్లోడ్ అవ్వాలి. ఈ రౌండ్ సర్కిల్ ఏదైతే ఉందో అది పూర్తిగా మీకు ఫిల్ అయిపోయి ఇప్పుడు డౌన్లోడ్ అయిపోయింది, చూడొచ్చు. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఇన్స్టాల్ అనే ఆప్షన్ వస్తుంది. ఇన్స్టాల్ క్యాన్సల్, ఇన్స్టాల్ని క్లిక్ చేస్తే మీ కే wallet అనేది ఇక్కడ ఆల్రెడీ ఇన్స్టాల్ అయిపోయింది. ఓపెన్ డన్ అని ఉంటుంది. ఓపెన్ క్లిక్ చేస్తే మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ మనకు యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయి ఉన్నాం కాబట్టి మనం ఇక్కడ సైన్ ఇన్ని క్లిక్ చేయాలి. సైన్ ఇన్ క్లిక్ చేసినప్పుడు మీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏదైతే ఉందో ఎగ్జిస్టింగ్ ఏదైతే మీ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉందో దాన్ని ఇక్కడ క్లిక్ చేసేసి మీ యొక్క మెయిల్ ఐడిని ఇక్కడ క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అనేది మీరు పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. అప్పుడు లాగిన్ కే wallet అని అడుగుతుంది. లాగిన్ కే wallet మీద క్లిక్ చేస్తే అది లాగిన్ అనేది అవుతుంది. ఈ లాగిన్ అయిన తర్వాత మన యొక్క బ్యాలెన్స్ ఏదైతే ఉందో బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మార్కెట్స్, స్వాపు, నెట్వర్క్, అలాగే సెట్టింగ్స్ సెట్టింగ్స్లో మన యొక్క అకౌంట్ లాగిన్ అనేది, లాగౌట్ అనేది కనిపిస్తుంది. సేమ్ ఇలాగే మన యొక్క QCC రెఫరల్ లింక్ ఏదైతే ఉందో కొత్త దాన్ని తీసుకోండి. కొత్త దాన్ని తీసుకొని ఇక్కడ మీరు ఇంతకుముందు ఏదైతే క్రోమ్లో లాగిన్ అయిందో అది కాకుండా కొత్తగా తీసుకోండి. ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఇచ్చేటువంటి లింక్ను క్లిక్ చేసుకోండి. చేసుకుని ఇక్కడ స్టార్ట్ ట్రేడింగ్, ఇక్కడ క్రియేట్ అకౌంట్ ఉంది, స్టార్ట్ ట్రేడింగ్ now ఉంది. స్టార్ట్ ట్రేడింగ్ నవ్వును క్లిక్ చేసినప్పుడు మీ యొక్క మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిల్ ఐడితో మీరు ఏదైతే లాగిన్ అయి ఉన్నారో ఆ మెయిల్ ఐడి ఓపెన్ అవుతుంది. ఇక్కడ డాష్ బోర్డ్లోకి వెళ్తే మీ యొక్క ఐడి నెంబర్, మీకు ఎంత బ్యాలెన్స్ యూఎస్డిటీస్ ఉన్నవి, తర్వాత అలాగే ఎన్ని QCC కాయిన్స్ ఉన్నవి అనేది అన్నీ కూడా మీకు చూపిస్తుంది. మీరు ఎక్స్చేంజ్లోకి దీన్ని తెచ్చుకోవచ్చు ఈ విధంగా. Okay, thank you. Hello, ఇలా ఎక్స్చేంజ్లో మనకు ఆల్రెడీ బ్యాలెన్స్ అమౌంట్ అనేది కనిపిస్తుంది. ఈ బ్యాలెన్స్ అనేటువంటి అమౌంట్ కనిపించినప్పుడు ఇక్కడ సెండ్ అనే ఆప్షన్ ఉంది. సెండ్ను క్లిక్ చేసేస్తే మనకు కింద టూ QCC ఈఎక్స్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. సెండ్ కొట్టేసి టూ QCC ఎక్స్చేంజ్ దాన్ని క్లిక్ చేయాలి. సెర్చ్ టోకెన్లో ఇక్కడ మనకు ISDT అయితే ISDT, యూఎస్డిటీ అయితే యూఎస్డిటీ. మన దగ్గర ISDT ఉంది కాబట్టి ISDT అని టైప్ చేస్తే కింద ISDT కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పైకి కొంచెం స్క్రోల్ చేసేస్తే ఇక్కడ మనకు ఎంత బ్యాలెన్స్ ఉంది, ట్వంటీ వన్ ISDT ఉంది. ఆ ట్వంటీ వన్ అనేది ఇక్కడ నంబర్ ఎంటర్ చేసుకొని మనకి ఇక్కడ సెండ్ టు QCC ఎక్స్చేంజ్ అనే దాన్ని క్లిక్ చేయాలి. Are you sure అని అడుగుతుంది. ఇక్కడ కన్ఫర్మ్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది. కన్ఫర్మ్ క్లిక్ చేసేసేయాలి. కన్ఫర్మ్ కొట్టేస్తే మీకు ఆల్రెడీ ప్రాసెసింగ్లో పడుతుంది. ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. డన్. ఇలా మీ యొక్క కాయిన్స్ను కే wallet నుంచి మనం QCC ఎక్స్చేంజ్కు ఈజీగా పంపుకోవచ్చు. Thank you.